నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. ఈరోజు మనం మొక్కతోట విజిట్ చేయడానికి వచ్చాము. అయితే అన్నగారి పేరు, ఈ మొక్కతోట ఏ విధంగా సాగు చేస్తున్నారు మెయిన్ ఇప్పుడు. సో మనతో పాటు ఉన్నారు రైతు వెంకటేశ్వర్లు గారు. సో వీళ్ళైతే ఈరోజు మందు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ఏ మందు స్ప్రే చేశారు, దేనికి చేశారు అనేది రైతుని అడిగి ఒకసారి తెలుసుకుందాం. సో ముందుగా మీ పేరు చెప్పండి అండి.
నా పేరు మంద వెంకటేశ్వర్లు అండి.
ఓకే, ఏ విలేజ్?
పంచకొండ గ్రామం, రానాపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఓకే.
2 ఎకరాలు వేసాము మొక్కజొన్న.
Okay
పురుగు వల్ల, పురుగు కోసమని కొట్టాము. ఇప్పుడు మోగుకు సంబంధించింది.
ఓకే, ఓకే. సో
లద్ది పురుగు, కత్తెర పురుగు రెండింటికి.
అదే ఈ ఆకులు మాడిపోయాయి కదా, దేనికి మాడిపోయాయి, ఎందుకు మాడిపోయాయి అనేది రైతుని అడిగి తెలుసుకుందాం. అది కూడా మళ్ళీ కవర్ అవుతుందా లేదా అనేది కూడా రైతుని అడిగి ఒకసారి తెలుసుకుందాం మనం.
అనేది మందు చల్లటం వల్ల మాడిపోయాయి, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ పీక్ వచ్చేస్తుంది, పంటకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది లద్ది పురుగును కత్తెర పురుగు కోసం కొట్టాము. అది మొక్క వేసిన కాడి నుంచి కూడా ప్రాబ్లం చూపిస్తుంది. ఇప్పటికి 4 సార్లు కొట్టం అయింది అది.
ఇది ఎన్ని రోజుల పంట అండి?
ఇది 40 రోజులు, 40 లోపు.
సో ఈ మొక్కజొన్నకు ఈ లద్దె పురుగు, కత్తెర పురుగు కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా రోగాలు ఏమైనా వస్తాయండి?
ఎగస్ట్రా ఏం లేవండి, వచ్చేదే ఈ రెండు.
ఈ రెండు తప్ప ఇంకేం లేదు.
ఆ రెండు ఏం లేవు.
ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు?
దిగుబడి అనేది మన ఇప్పుడే ఎక్స్పెక్టెడ్ చేయగలం.
అంటే యాక్చువల్గా అందరూ ఏమంటారంటే ఆడ మగ మొక్కలు కూడా వేస్తున్నారు కదా,
ఆడా మొగ వేసారు కానీ ఇది కనీసం 35 నుంచి 40 మధ్యలో వస్తుందని చెప్పారు.
దానికంటే ఇది బెటరా అదే బెటర్ అంటారా మీ అంచనా?
మనం అది వేసి చూస్తే మనకు అది బెటర్ ఇది బెటర్ అనేది తెలిసింది. మనం వేసేది ఇది కాబట్టి దాని గురించి మనకేం తెలిసింది అంచనా.
అంతే అంటారు రైతు గారు. మళ్ళీ ఇది ఎన్ని రోజులకి మనకు దిగుబడి అనేది వస్తుంది? ఇది
110 రోజులు అని చెప్పారు కంపెనీ వాళ్ళు.
110 అని చెప్పారు. ఓకే అండి, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మంచి ధన్యవాదాలండి.
మీకు ధన్యవాదాలు సార్.
ఓకే.